మిత్రులారా, ఈరోజు BJP Yuva Shakti, Nari Shakti, పేదలు, రైతుల శక్తిని Viksit Bharat నిర్మాణం కోసం శక్తిగా మారుస్తోంది. మొదట్లో ప్రజలకనిపించేది ప్రభుత్వాలే మారుతాయి, వ్యవస్థ మాత్రం మారదని. మేము నిజమైన అర్థంలో సామాజిక న్యాయ భావన నుంచి అన్ని వ్యవస్థలను పాత ఆలోచనలు, పాత అప్రోచ్ నుంచి బయటికి తీసుకొచ్చాం. ఎవర్నైతే ఎవ్వరూ పట్టించుకోలేదో మేం వాళ్ల గురించి పట్టించుకున్నాం. అంతేకాదు, మేం వాళ్ళని పూజించాం. ఆదివాసీల్లో కూడా అందరికంటే వెనుకబడిన కులాల వారిని ఇంతకు ముందెవ్వరూ పట్టించుకోలేదు. మేం వాళ్ల కోసం పీఎం జన్మన్ పథకాన్ని తీసుకొచ్చాం. లక్షలాది విశ్వకర్మ కుటుంబాలనెవ్వరూ పట్టించుకోలేదు. మేం వారి కోసం పీఎం విశ్వకర్మ పథకాన్ని తీసుకొచ్చాం. వీధి విక్రేతలు, తోపుడు బండ్లు, ఫుట్పాత్ మీద అమ్ముకునే లక్షలాది మిత్రుల గురించి ఎవ్వరూ ఆలోచించలేదు. మేం వారి కోసం పీఎం స్వనిధి పథకాన్ని రూపొందించాం.